హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. అందరూ క్రిస్మస్ అయితే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు అనేసి అయితే అనుకుంటున్నాము. యాజ్ యూజువల్గా అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, మేము కూడా అలానే పండుగను అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఈరోజు వచ్చేసి 26th. ఇంకా పిల్లలకైతే ఈరోజు కూడా హాలిడే ఇచ్చేసారు. ఇంకా లేట్గా నిద్ర లేచామన్నమాట. ఇంకా తర్వాత వంట అయితే ప్రిపేర్ చేయాలి కదా. నిన్న non veg వండాను అనేసి ఇంకా ఈరోజు అయితే పప్పు వేద్దాము అనేసి అనుకుంటున్నాను. నేను ఎప్పుడైనా కానీ non veg చేశాను అనేసి అంటే, సండే చేశాను అంటే మండే పప్పు చారు కానీ టమాటా పప్పు కానీ చేస్తూ ఉంటాను. non veg వీలైనంత వరకు ఎంత తక్కువ తింటే అంత మంచిదండి. మనం non veg chicken mutton తినటం వలన మనకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ అయితే వస్తున్నాయంట. కాబట్టి వీలైనంత వరకు నాన్ వెజ్ని అవాయిడ్ చేస్తేనే మంచిది అనేసి అనిపిస్తుంది నాకు. కాబట్టి non veg చేసిన తర్వాత రోజు నెక్స్ట్ డే అయితే నేను ఇలాగ చారు కానీ పప్పు కానీ కంపల్సరీ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఎర్రపప్పుతోటి పప్పు అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో మనం కిచిడీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను దీంతో కిచిడీ చేస్తాను, అలానే పప్పు కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు ఈ పప్పుతోటి నేను ఎర్రపప్పు టమాటా అయితే చేద్దాము మధ్యాహ్నం లంచ్లోకి అనేసి అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తాను ఏంటిది అన్నది ఒకసారి మీరు కూడా చూడండి. నాకు తెలిసినంత వరకు వీక్లీ 1 టైము non veg తినేటట్లు చూసుకుంటూ ఉంటే మన హెల్త్ అన్నది ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా చాలా హెల్తీగా ఉంటాము. అంటే చికెన్ మటన్ ఎక్కువగా తీసుకున్నాము అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ అయితే వస్తున్నాయి అంటే నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు డాక్టర్ అయితే చెప్పారు. అందుకోసం అనేసి ఉపయోగపడుతుంది కదా అనేసి చెప్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. పప్పు అనేసి అనగానే రెగ్యులర్గా మనం కందిపప్పు వేసి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా కూడా పప్పు అన్నది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను కొలతలు ఏమీ లేకుండా నేను రెండు అంటే మధ్యాహ్నానికి అలానే నైట్ డిన్నర్లోకి సరిపడేటట్టుగా ఈరోజు పప్పు అయితే ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే తీసుకొని, ఇది పప్పు అన్నది మనకి బాగా పలుచగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. అంటే నానబెట్టాల్సినంత అవసరం కూడా ఉండదు, పప్పు కడిగి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నేనైతే కడిగేసి వాటర్ పోసి అలా పెట్టేస్తాను. ఇంకా అది నానేలోపు ఇంక ఇక్కడ టమాటాలు, పచ్చిమిరకాయలు, అలానే ఉల్లిపాయ కట్ చేసుకుందాము అనేసి ఇలాగ అయితే తీసుకున్నాను నేను. ఇంకా వీటిని అయితే కట్ చేసేసుకుంటున్నాను. నిన్న నైట్ మేము చర్చికి వెళ్ళేసి వచ్చేలోపు ఎంత చలి ఉందోనండి. మా వారికి సైనస్ ప్రాబ్లం ఉంది అనేసి తెలుసు కదా. ఆయన అలాగా చర్చికి వెళ్ళేసి వచ్చేలోపు మళ్ళీ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ బ్రీతింగ్ తీసుకోవటానికి బాగా ఇబ్బంది పడిపోయారు. నిన్నంతా అలానే ఉందన్నమాట. అలానే ఇంకా మా వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా అనేసి ఇంకా నేను బిర్యానీలోకి మసాలా అంతా ప్రిపేర్ చేసేస్తే ఇంకా ఆయన డైరెక్ట్గా బిర్యానీ అయితే వేసేసారనమాట. బాగా ఇబ్బంది అయిపోయింది. ఈ ఇయర్ చలి అయితే బాగా ఎక్కువగా ఉంది. ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇంక ఇప్పుడు చలి ఇలా ఉంది అనేసి అంటే ఇంకా వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి ఇంకా సమ్మర్ కూడా అలానే అదిరిపోతుంది అనేసి అనిపిస్తుంది నాకైతే. చూద్దాము. మొన్నటి వరకు అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, తగ్గిపోయిందిలే అనేసి అనుకున్నాను, కానీ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా బాగా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు ఆయన. ఆయన చూస్తుంటే నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది. సర్జరీ చేయించుకోవాలంటే ఇప్పుడు కొంచెం వింటర్ సీజన్ కదా అనేసి పోస్ట్పోన్ చేసాము. సమ్మర్ సీజన్లో అయినా కానీ కంపల్సరీ చేయించాలి, ప్రాబ్లం పెద్దది అవ్వకముందే చేయించాలి అనేసి అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి అవన్నీ కట్ చేసేసుకున్నాను కదా, అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఒక ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర, తాలింపులు అంటే ఆవాలు జీలకర్ర తీసుకున్నాను. అలానే ఎండుమిర్చి, చిన్నులపాయలు దంచి అయితే వేసేసి కొద్దిగా కరివేపాకు వేసి అయితే దూరగా ఫ్రై చేసేసాను. దూరగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే వేసేసుకొని వీటిని కూడా అయితే మంచిగా కట్ చేసేసుకోవాలి, సారీ ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఆనియన్స్ అన్నవి కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము అనేసి అంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపులు ఎప్పుడైనా కానీ ఉల్లిపాయలు ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాము అంటే కలర్ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా అలాగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక 5 చిన్న సైజువి టమాటాలను కూడా తీసేసుకొని వీటిని కూడా వేసేసి బాగా మగ్గిచ్చేస్తాను. టమాటోలు మనకి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అంటే ఇక్కడ నేను కల్లుప్పు అయితే ఉపయోగిస్తున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. కారం కూడా వేసేసుకొని మనకి కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 to 3 minutes cook చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకు ఆల్రెడీ టమాటాలు మగ్గిపోయినాయి కాబట్టి అంత టైం ఏమీ పట్టదు. ఇక అలాగా 2 to 3 minutes cook చేసుకున్న తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న పప్పు అయితే ఉంది కదా, ఎర్రపప్పుని, ఆ పప్పు వేసేసుకొని, ఎర్రపప్పుని మైసూర్ పప్పు కూడా అనేసి అంటారు. ఇంకా మైసూర్ పప్పుని అయితే వేసేసుకొని కొద్దిగా సేపు ఆయిల్లోనే కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కర్రీ అయితే కుక్ చేసేసేసాను. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు మేము మధ్యాహ్నం వచ్చేసి రైస్లో తీసుకుంటాము. తర్వాత నైట్ వచ్చేసి చపాతీ అయితే చేస్తాను కాబట్టి చపాతీలో కూడా బాగుంటుందన్నమాట. రెగ్యులర్గా కందిపప్పు కాకుండా ఇలాగ పప్పు మన మైసూర్ పప్పు వేసి కూడా ఇలాగ పప్పు చేసుకున్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఏదన్నా పచ్చడి వేసుకొని రైస్ పెట్టుకొని తిన్నాము అనేసి అంటే ఎంత బాగుంటుందోనండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. పప్పు అన్నది బాగా పలుసగా ఉంటుంది కాబట్టి కుక్ చేయటానికి కూడా అంత టైం ఏం పట్టదు. కూరగాయలు అన్నిటిలో కన్నా కానీ త్వరగా అయిపోతుంది అనేసి అనిపించేస్తుంది. చూసారా, ఇంక ఇక్కడ ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన మైసూర్ పప్పు కర్రీ అయితే రెడీ.